దేవునియొక్క వాక్యముతో సాతానుడిని ఓడించండి. ఎదురుచూపులు 53.0507. పిల్లలారా, దీనిని వినండి. దేవుని యొక్క వాక్యము సాతానుడిని ఎక్కడైనా, ఏ స్థలములోనైనా, ఏ పరిస్థితులలోనైనా, ఏ సమయములోనైనా ఓడిస్తుంది. యేసు ఇక్కడ ఉన్నప్పుడు ఆయన దేవుడైయున్నాడు. దేవుడు క్రీస్తులో ఉండి లోకమును తనతో సమాధానపరచుకొనుచున్నాడు. కాని ఆయన ఎన్నడూ తన వరములలో దేనిని ఉపయోగించలేదు. ఆయన సాతానుడిని కలిసినప్పుడు ఆయన దేవుని రాజ్యమును ఎంత క్రిందకు తీసుకొని వచ్చాడంటే అత్యంత బలహీనమైన క్రైస్తవుడు కూడా దానిని ఉపయోగించగలడు. సాతానుడు ఆయన దగ్గరకు వచ్చి మరియు నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లకు ఆజ్ఞాపించు అని చెప్పినప్పుడు వ్రాయబడియున్నది అని ఆయన అన్నాడు. వాక్యము వాడు ఆయనను పైకి తీసుకొని వెళ్లి ఆయన కోసం వాక్యమునకు పూతపూయడానికి ప్రయత్నించాడు. మరియు యేసు ఈలాగు కూడా వ్రాయబడియున్నది అని చెప్పాడు. వాడు ఆయనను పర్వత శిఖరము పైకి తీసుకుని వెళ్లి ఈ రాజ్యములన్నిటినీ చూపించి, నీవు నన్ను ఆరాధించినట్లయితే నేను వీటిని నీకు ఇస్తాను అని చెప్పాడు. అందుకాయన వ్రాయబడియున్నది అని అన్నాడు. అదిగో విషయానికి అదే అయ్యున్నది. మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగును అని వ్రాయబడియున్నది. అటువంటప్పుడు దేవుని యొక్క వాక్యముతో సాతానుడిని ఓడించండి. మార్కు 10:15. చిన్నబిడ్డలవలె దేవుని రాజ్యమును అంగీకరింపనివాడు అందులో ఎంతమాత్రము ప్రవేశింపడు.